మాటల్లోనే ఉంది కానీ బీసీలకు అధికారం వచ్చినా అధికారాన్ని కూడా అనుభవించే స్థితి లేదు. పెత్తందారుల పేరుకు ప్రజలది రాజ్యం, పెత్తందారులది భోజ్యం అనేది ఎప్పుడో చిన్నప్పుడు మేము ఒక సినిమాలో పాట విన్నాం. ప్రజాస్వామ్యం అంటేనే హక్కులు, మన హక్కులు మనం సాధించుకోవాలనేది ఒక నానుడి. అందరూ చదువుకొని ఈ రోజైతే విద్యారంగాల్లో కూడా బీసీలు కూడా ముందడుగులో ఉన్నారు. బీసీ అనే మాటే లేదు, అందరూ అభ్యుదయ భావాలతో ముందుకు వచ్చినారు. మన తాతలు తండ్రులు బీసీలుగా వెనకబడి ఉండొచ్చు, కానీ ఈరోజు చైతన్యవంతులైనారు. చైతన్యవంతులు అయినప్పటికీ ఇంకా పెత్తందారుల రాజ్యం ఉంది. ఈ పెత్తందారుల రాజ్యము భోజ్యము పోవాలంటే ఇంకా చైతన్యం రావాలి, ఆ చైతన్యానికి పునాది తేవాలి అని నా సలహా నాగేశ్వరరావు గారికి. అదే అందుకోసమే చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టినారు. ఢిల్లీ కోటలో శంఖారావం పూరించాలి, బీసీల హక్కులు సాధించుకోవాలి. నాగేశ్వరరావు చెప్పినట్లు సిక్స్టీ పర్సెంట్ మన ఓటు హక్కు ఉంటే ఓట్ల శాతమే ఉంది. మరి ఎక్కడుంది మనకు అధికారంలో అంత శాతం? బీసీ మహిళలకు ఏమి ఇచ్చినారు? బీసీ యువత ఏమైంది? నిరుద్యోగ సమస్య తాండవిస్తుంది, ఉపాధి అవకాశాలు లేవు. ఎవరికి వస్తున్నాయి అవకాశాలు? ఉద్యోగ అవకాశాలే కాదు, రాజకీయ ఈ ప్రభుత్వంలో అధికారాలు కూడా ప్రజాస్వామ్యంలో, డెమోక్రసీలో, ప్రజాపాలనలో కూడా మన మన యొక్క శక్తి కోల్పోతున్నాం. మనముకే పల్లకిలి మోసే స్థితి ఉంది కానీ ప్రభువులు కావడానికి ఇంకా చాలా టైం పట్టింది, సుదీర్ఘకాలం పట్టింది. ఎప్పుడో చదివినాం శ్రీశ్రీ గారి రచనలు అవన్నీ కూడా బీసీల పోరాటం కోసం వంద ఏళ్ల నుంచే ఉంది. స్వరాజ్యం రాకముందు నుంచి కూడా అట్టడుగున చాలా దిగువ స్థాయిలో ఉన్నాం. ఇప్పుడిప్పుడు ఒక ఉజ్వల భవిష్యత్తు ఉంది బీసీలది. భవిష్యత్తు బీసీలదే, ఖచ్చితంగా బీసీలదే. మనం చూడకపోయినా మన పిల్లలు రాజ్యాధికారాన్ని ఖచ్చితంగా రాజ్యాధికారంలోకి వస్తారు, గ్యారెంటీ చెప్పగలను నేను. ఎందుకంటే చైతన్యాన్ని ఎవరు ఆపలేరు. ఆ చైతన్య స్ఫూర్తిదాయకులు ఇప్పుడు నాగేశ్వరరావు అయినా, నేనైనా, నీలకంఠన్న అయినా, ఎవరైనా ఇంకా వెనక తరాల వాళ్ళు కూడా కష్టపడినారు, కృష్ణ యాదవ్ అయినా. కానీ వీళ్ళ చైతన్యం వల్ల ఈ రోజు మనం స్థితికి నిలబడినాం, మన హక్కులు సాధించుకున్నాం. కొంతవరకు సాధించింది కొంత, సాధించేది కొంత ఉంది. సాధించినాం, మండలాధ్యక్షులు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, ఎమ్మెల్సీలు అవుతున్నారు. ఈరోజు మన ఆదోళనలో ఇద్దరు బీసీ ఎమ్మెల్సీలు అయినారు, ఘనత, మేయర్ అయినారు. కానీ ఇంకా కావాలా, ఇంకా అన్ని కులాలకు కావాలా, అన్ని అన్ని కులాల్లో ఉన్నారు బీసీలు. యాదవులు ఉన్నారు, కురువలు ఉన్నారు, వాల్మీకులు ఉన్నారు, ఇంకా ఉన్నారు. కానీ దామాషా ప్రకారము అధికారాన్ని అందరికీ పంచే విధంగా ఉండాలి. ఒకే కులము బీసీ వాళ్ళకున్నా ఇబ్బందులు అవుతాయి. మిగిలిన కులాల వాళ్ళకి మరి పెత్తందారులు మనల్ని గుంజుకుంటారు, మీకేమొచ్చిందో వాళ్ళే బీసీలు అంటే కాడికి వస్తుంది. కాబట్టి ఇక్కడ పొరపచ్చాలు లేకుండా బీసీలను ఒకే వర్గానికి ఇవ్వకుండా అందరికీ న్యాయం సమన్వయం చేసేటట్లా ఉండాలని నేను నాగేశ్వరరావుకి సూచన చేస్తున్నా. అది యాదవ్ గారికి, ఎవరికి కృష్ణ యాదవ్ గారికి కూడా ఢిల్లీలో శంఖం పూరించాల, ఢిల్లీ కోటకు మన యొక్క శబ్దం వినిపించాల. ప్రధానమంత్రి కూడా బీసీ, మరి అటువంటి గొప్ప ప్రధానమంత్రి పదవిలో బీసీ ఉండాలంటే మనము సాధించినట్లే విజయం. కానీ కింది స్థాయి అట్టడుగు స్థాయిలో ఉద్యోగస్తులకు కానీ ముఖ్యంగా అధికారులకు కానీ ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులు పోవాలంటే, చైతన్యం రావాలంటే చలో ఢిల్లీ కార్యక్రమం జయప్రదం చేయాలి. నాగేశ్వరరావు నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ బీసీ శాఖ తరఫున చాలా మంది అటెండ్ అయ్యి మన భావాల్ని అక్కడ ప్రకటించ ప్రకటింపజేసి ఆ విషయాన్ని ప్రధానమంత్రికి తీసుకొచ్చి ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ బీసీల కోసం ఏర్పడాలి. బీసీలను చైతన్యవంతులు చేయడానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరిపుష్టి కూడా తీసుకొచ్చే విధానాలు పరిశీలించాలని చెప్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ నమస్కారం.
చెప్పండి.
కాంగ్రెస్ లీడర్గా ఇన్ఛార్జ్గా ఉన్న రమేష్ యాదవ్ గారు కూటమి ప్రభుత్వంలో గొంతెత్తున్నారు. కానీ రీసెంట్ గా బీజేపీ నాయకులు వాళ్ళ వంశీ చైతన్య ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రిలో పర్యటించారు.
సంఘం నిలబడుతుంది. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ అన్ని విధాలా అభివృద్ధి చేయడమే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ధ్యేయం.
అప్పుడు దానికి వచ్చినప్పుడు మన బీసీలు కాబట్టి మన మీద మనం అందుకే స్పందించలేదు. ఎందుకంటే మనకి మనమే దాడి చేస్తే బాగుండదు, వాళ్ళకి తెలివి తక్కువతో చేసామని నేను అక్కడే.
ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయిపోయింది. ఈ ఎస్సీ ఎస్టీ తరహాలోనే బీసీలు కూడా ప్రత్యేక చట్టం తెస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అది ఊసనే లేదు.
దాన్ని ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులందరితో మరి లోకేష్ బాబు గారు అయితేనేమి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మేధావి వర్గాన్ని అంతా బీసీలను పిలిపించుకోవడం జరిగింది. ఒక చర్చ జరగడం జరిగింది. ఎలా ఈ రక్షణ చట్టాన్ని అమలు చేయాలి, మరి ఏ విధంగా మిగతా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక చర్చ జరగడం జరిగింది. ఈ మధ్యనే తప్పకుండా రక్షణ చట్టం కల్పిస్తామని ఏదైతే వాగ్దానం చేశామో దాన్ని నెరవేరుస్తామని సీఎం గారు సాక్షాత్తు అందరికీ ప్రామిస్ చేయడం జరిగింది. తొందరలోనే ఆ చట్టం ఒక రూపుదిద్దుకొని ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, అలాగే బీసీ కార్పొరేషన్ కింద రుణాలుగా దరఖాస్తు చేసుకున్నాం సార్, కానీ సెలక్షన్ అయింది, కానీ ఇంతవరకు నిధులు రాలేదు.
బీసీ కార్పొరేషన్స్ ఇచ్చిన రుణాలు మరి కొన్ని కొంత లోపభూయిష్టంగా కనపడినాయి. కొద్దిగా ఈ సబ్సిడీ రుణాలు, సబ్సిడీ అనేది కొద్దిగా పెద్ద పథకాలకి మరి ఇబ్బందికరమైన పరిస్థితి కనపడింది. చిన్న పథకాలకంతా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడే మరి పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకందరికి తెలిసిన విషయమే. ఖచ్చితంగా దాన్ని కూడా మరి ఏదైతే ఈ కార్పొరేషన్స్ ఉన్నాయో కార్పొరేషన్స్ నిధులు కూడా సమకూర్చి మరి అందరికీ అన్ని కులాల వారికి మరి అన్ని విధాల ఆదుకోవాలి ఆర్థికంగా అనే ఉద్దేశం సీఎం గారికి కనపడతా ఉంది. ఖచ్చితంగా దానిపైనే మేమంతా ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు, కానీ నన్ను తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా అడుగుతా ఉన్నారు. నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టినది బీసీల తరపున ప్రతినిధిగా ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్నైనా అటు కేంద్ర ప్రభుత్వాన్నైనా మా బీసీల తరపున ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా నెరవేర్చమని చెప్పడానికే మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
అలాగే సార్, BC అధికారం పైన కొంత దౌర్జన్యం చేసినారు.
Thank you.
దానిపైన బీసీ బీసీ సంఘంగా ఎవరు ఖండన కూడా రాలేదు సార్.
లేదు, తప్పకుండా మా దృష్టికి ఏదొచ్చినా కూడా
పక్క జిల్లానే ఆయన ఒక
ఎస్ఐ గారి మీద
చైర్మన్ ఆయన బీసీ తాడిపత్రి నియోజకవర్గంలో.
చైర్మన్ తాడిపత్రి నియోజకవర్గం
తాడిపత్రి నియోజకవర్గం అక్కడ కూడా ఖచ్చితంగా అనంతపూర్ డిస్టిక్ లో పోయి మేము ఒక అంటే అక్కడ ఒక కార్యక్రమాన్ని పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఖండించడానికి మరి ఒక ప్రణాళిక రూపుదిద్దుకోవడం జరిగింది.
పంచాయతీ బోర్డు.
ఖచ్చితంగా ఖండిస్తాం. ఎక్కడ జరిగినా కూడా బీసీ ఉద్యోగులకు కానీ, బీసీ నాయకులకు కానీ, బీసీ ప్రజానీకానికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ముందరుండి ప్రశ్నిస్తూ ఉంటుంది. జై బీసీ, బీసీల ఐక్యత, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్. జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని ఇంకా పటిష్టం చేయాలనే ఉద్దేశంతో మరి మొన్ననే పెద్ద ఆయన విరూపాక్ష స్వామి గారిని మరి రాష్ట్ర గౌరవ సలహాదారుడుగా నియమించడం జరిగింది. మరి అట్లాగే ఎప్పటి నుంచి మాకు అండగా జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని బసవరాజు గారిని మరి రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా ప్రకటిస్తా ఉన్నాం. మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు మరి ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ మన రామ్నాథ్ యాదవ్ గారిని రాష్ట్ర కార్యదర్శిగా ప్రకటిస్తా ఉన్నాం. మరి అట్లాగే మాకు కుడి భుజం ఎడ భుజంగా ఉన్న మన అనిమిరెడ్డి గారిని జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా నియమిస్తా ఉన్నాం. మరి మీకంతా మీడియా మిత్రుడు కూడా మరి మాకందరికి తలలో నాలుకలాగా ఉంటాడు హుస్సేనప్ప యాదవ్ గారిని జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమిస్తా ఉన్నాం. అలాగే మన కులుమల రాముడు ఎక్స్ గొర్రెల సంఘం డైరెక్టర్ గారిని జిల్లా కార్యదర్శిగా నియమిస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర మరి యువజన సంఘం చాలా పటిష్టంగా ఉంది. మరి బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం యువజన సంఘంలో Adoni డివిజన్ అధ్యక్షులుగా మన అశోక్ గారిని నియమించడం జరుగుతూ ఉంది. మరి పెద్దలు గౌరవనీయులు మరి మాకంతా ఎప్పుడు బీసీ సంక్షేమ సంఘానికి అండగా నిలబడిన నీలకంఠప్ప గారిని మరి ఆయనను కూడా రాష్ట్ర శాఖలో మరి రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తా ఉన్నాం. మరి వీళ్ళతో పాటు మా రమేష్ గారిని కూడా మరి అందరికీ మాకంతా ఫైనాన్స్ కానీ భోజనాలు కానీ మంచి చెడ్డ పెడతాడు కాబట్టి మా రాష్ట్ర ట్రెజరర్గా కూడా మా రమేష్ యాదవ్ గారిని నియమిస్తా ఉన్నాం. మరి పెద్ద ఆయన కౌన్సిలర్ గారిని మరి సురేష్ గారిని మరి జిల్లా మరి శాఖలో మరి ఆయనను కూడా కీలకంగా సహాయ కార్యదర్శిగా కూడా నియమిస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న బీసీ నాయకులందరూ కలిసికట్టుగా మరి ఏవైతే ఈ నిర్మాణం ఉందో ఈ నిర్మాణంతో మరి గ్రామ స్థాయి నుంచి మరి అట్లాగే రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు పటిష్టంగా బీసీ వాణిని వినిపించడానికి వీరందరూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి అనేక ధర్నాలు కానీ అనేక సమావేశాల ద్వారా కానీ మరి అనేక రకరకాల మరి ఎక్కడైతే ఈ హాస్టల్స్ కానీ మరి ఎక్కడైతే ఈ బీసీల కోసం పనిచేస్తున్న ఆఫీసెస్ ఉన్నాయో వాటిలో ఎక్కడైతే బీసీలకు అన్యాయం జరుగుతూ ఉందో అందరిపైన ఈరోజు వీరందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో పోరాటం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you very much. Adoni press మిత్రులంతా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీ సమస్యల కోసం పోరాడుతున్న మా టీంకు మీ ఆశీర్వాదాలు కూడా అందివ్వాలని ప్రార్థించుతున్నాం.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.